Guys, welcome back to our channel Sadhan Vlogs. అయితే ఈరోజు అయితే మా బావ బర్త్డే. మా బావని అందరూ కూడా విష్ చేయాలి. ఇప్పుడైతే మేము గుడికి వెళ్తాం. మా బావనైతే చూపిస్తారండి. ఏంది బావా మేకప్ డబ్బా పట్టుకున్నావు?
ఉండు సిట్టి, నువ్వు నా కొడుకు తెల్లగా ఉండాలి. రోజు పౌడర్ వేసుకుంటే తెల్ల ఉంటావు నాని, నువ్వు అస్సలు వేసుకోవు. ఇప్పుడు ఎంత మంచి కొడుతున్నావు చూడు.
వద్దమ్మా, నాకు మేకప్ పౌడర్ పడది.
బావా నీ బర్త్డే కదా, మరి నాకేం పార్టీ?
పార్టా? ఇగో మేకప్ డబ్బు ఇస్తున్నా పార్టీ, మేకప్ డబ్బు ఇస్తున్నా పార్టీ.
మేకప్ డబ్బా ఏం చేసుకోవాలి నేను? తినాలనా? తినుడు పార్టీ కావాలి నాకు అంటున్నా.
తినుడు పార్టీ కావాలా? తినుడు పార్టీ కావాలంటే మనం ఎప్పుడైనా కొట్ల పోతాం కదా, అప్పుడు ఇత్త పార్టీ, బిర్యానీ తిందాం.
సరే గుడికి వచ్చినాక అక్కడికి వెళ్దాం. సరే
ఇప్పుడైతే గుడికి పోదాం.
సరే, మేము ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి పోతున్నాము.
గుడికి వచ్చినాక వెళ్తాం,
ఎందుకంటే సిద్ధు పుట్టినరోజు కాబట్టి గుడికోడు ఏటేటా మా సాంప్రదాయం అన్నమాట. దీర్ఘాయుష్మాన్ భవ. ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్ళు పిల్ల పాపలతోటి భార్య భర్తలు కలిసి ముక్కడు దేవుళ్ళ దీవెళ్ళ వల్ల అమ్మ నాన్న దీవెన చల్లగా ఉండుర్రి.
ఇప్పుడైతే వెంకటాపురం గుట్టకు వచ్చేసినాం. జై శ్రీమన్నారాయణ.
సిట్టి, వెంకటేశ్వర స్వామి పాదాలు కడుగు, ఏ కష్టమున్నా తొలగించుతాడు తండ్రి. ఫస్ట్ పాదాల సేవ చేసుకుంటే మనము ఆ తండ్రిని మెప్పించుకున్నట్టే అన్నమాట.
ఇప్పుడైతే గుడికి వచ్చినాం. అక్కడ పాదాలకు సేవ చేస్తుంది మా అమ్మ, మా మరదలు. చూసారా వెంకటేశ్వర స్వామి పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఆ తండ్రి పాద సేవలు చేసుకోవాలంటే మనం ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. ఆ తండ్రి పాదాలు ముట్టే అర్హత మనకు ఉండాలంటే మనం ఎన్నెన్నో మంచి పనులు చేసుకోవాలి. అన్నిటికన్నా ఆ తండ్రి మెచ్చే పనులు మనం చేయాలి. జై శ్రీమన్నారాయణ.
అమ్మ పంతులు పోతారంట.
ఏ నాని అయిపోయింది ఆగు.
సరే అమ్మ.
గాలి బాగా వస్తుంది. ఫస్ట్ పాదాలను మెప్పించుకోవాలి కదా మనం. తండ్రి పాదాల కాడ దీపం పెట్టుకుంటే ఎంతో మంచిదన్నమాట. ఇప్పుడు సూర్యచంద్రులకు మనం నమస్కరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి పాదాల మీది పసుపు కుంకుమగా.
అబ్బా వెంకటేశ్వర స్వామి మెట్లకి ఎన్ని నామాలు. వెంకటేశ్వర స్వామి గుట్ట ఎప్పుడు ఎత్తు మీద ఉంటాడు తండ్రి, మొత్తం గుట్టల మీద ఉంటాడు వెంకటేశ్వర స్వామి.
ఏడుగుండల స్వామి అంటేనే ఏడు కుండలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఏడు గుండల స్వామి
మెల్ల మెల్లగరా మెల్లగరా.
తిరుమలవాస శ్రీ వెంకటే.
అదివో నిత్య నివాసమఖిలము.
పరాను పరమసురే ధనమదే చ పరపాద పంకజం దదామి సాక్షాత్కరాల
శ్రీమన్నారాయణ నారాయణ.
అత్తమ్మ అత్తమ్మ కొబ్బరికాయ నేను కొడతా.
నువ్వు కొడతావా? ఏ నువ్వు కొట్టరాదే,
ఎందుకు అత్తమ్మ?
నువ్వు ప్రెగ్నెంట్ కాబట్టి పాల కొబ్బరికాయ దేవుళ్ళ కొట్టద్దు ఇప్పుడే.
అబ్బా అత్తమ్మ.
ఏ ఆగు సిట్టి, కొబ్బరికాయలు కొట్టంగా దేవుళ్ళని మొక్కంగా మాట్లాడియద్దు తెలుసా. శ్రీమన్నారాయణం వాసుదేవాయ నమః.
అమ్మా మెల్లమ్మా.
ఏ ఆగునానా, వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ కొంచెం కూర్చొని మనం వెళ్ళాలి. ఎందుకంటే మన మనసుకు ప్రశాంతత కలుగుతుంది అన్నట్టు. ఎవరైనా సరే గుడికి వెళ్ళినప్పుడు అడవడిగా మొక్కకండి, ప్రశాంతంగా మొక్కండి, ప్రశాంతంగా గుళ్ళె కూర్చుండి వెళ్ళండి. మీకు ఏ కష్టాలున్నా దేవుళ్ళే చూసుకుంటారు.
ఇక్కడ కూడా మొక్కుతారా అత్తమ్మ?
మరి ఏమనుకున్నావు సిట్టి, ఇది ఓం గుండం అన్నమాట. మనకు ఎలాంటి కష్టాలున్నా గండాలున్నా ఈ ఓం గుండంలోనే పోతాయి అన్నమాట. కష్టాలు గండాలు అల్లకే పోతాయి.
సుముఖం సుహృదం సులభం.
సమీర కడుపులున్న పాపకు ఏ కష్టాలున్నా ఏ గండలున్నా ఇండ్లకే పోవాలి.
మరదలు ఏమైంది?
తింపుతుంది.
తింపుతుందా? ఇప్పుడు వెంకటేశ్వర స్వామి మెట్లు ఇవి చిన్న మెట్లు ఎక్కుతలేవు, నువ్వు తిరుపతి పోదామా అంటున్నావు. తిరుపతి పోయినప్పుడు ఎట్లా ఎక్కుతావు?
ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కాబట్టి నాకు దింపుతుంది. అప్పుడు ప్రెగ్నెంట్ ఉండ కదా, మంచి ఎక్కచ్చు.
సరేలే, అంజన దగ్గరికి పోదాంపా. అమ్మా, మీరు టెంకాయ కొడితే అంజన దగ్గర పువ్వు వెళ్ళింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అంజన్న తండ్రి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా అందరు బాగుండాలని దీవించు తండ్రి.
అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇక మా బావకైతే గిఫ్ట్ ఇవ్వాలి నేను. అదే గిఫ్ట్ అంటే మీరే చూడండి. మా తమ్మునితోటి కొరట్లకి వెళ్ళి తీసుకొని వచ్చినాం ఇద్దరం కలిసి. అయితే మీరే చూడండి గిఫ్ట్. అత్తమ్మ ఇట్లా ఒకసారి.
ఏంటి చిట్టి,
అయితే నేను బావకు ఒక గిఫ్ట్ తెచ్చిన.
గిఫ్ట్ తెచ్చినావా?
నువ్వు పోయి కళ్ళు ముయ్యు బావ, సరేనా?
సరే, నేను ఇప్పుడు సిద్ధు కళ్ళు మూస్తా, నువ్వు గిఫ్ట్ తీసుకొని రా.
అమ్మా, కళ్ళు ఎందుకు మూస్తున్నావే?
మీ మరదలు నీకు గిఫ్ట్ ఇస్తుందంట నాన్న పుట్టినరోజుకు.
గిఫ్టా? నాకు గిఫ్ట్ ఇస్తుందా అంటున్నా. ఏం గిఫ్ట్ ఇస్తుందో అంత పెద్ద గిఫ్ట్. ఇంటికాడ ఒక చాక్లెట్ ఇవ్వమంటే ఇయ్యలేదు. ఓ, ఇంత పెద్ద గిఫ్ట్ ఎప్పుడు చేయించిందమ్మా?
అన్నీ నీకు చెప్తారు మరి.
అవునా, గ్రేటే.
తగ్గేదేలే.
అయినా అందరూ ఏమున్నదే?
బావనే చెప్తాడు, నేను చెప్పా.
మొత్తం ఇలా నీ ఫొటోస్ పెట్టినావు కదా.
నువ్వైతే చూడు బావా ఫస్ట్.
ఇదంతా మీ తమ్ముడు నువ్వు చేసిన ప్లాన్ కదా.
అవును. ఎలా ఉంది బావ నా గిఫ్ట్?
ఎక్సలెంట్ ఉందిరా బుజ్జి.
బావా బావా ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ కావాలా?
ఇగో బావ నీకు ఐస్ క్రీమ్. నీకు అంతు కంతు కొనిస్తున్నా, నాకు మాత్రం రాత్రి బిర్యానీ పార్టీ కావాలా.
నాకెందుకు అది, ఇప్పటికే సరదయింది.
Happy birthday.
Birthday అంటున్నావు కాబట్టి తింటున్నా.
ఇప్పుడైతే మా సమీర మా సిద్ధుకు మంచి గిఫ్ట్ ఇచ్చింది.
ఊహించని గిఫ్ట్ ఇచ్చింది.
ప్రతి ఒక్క ఎక్కడెక్కడ ఇల్లు అయితే లవ్ చేసుకున్నది ప్రతి ఒక్క మంచి గుర్తున్న ఫోటో మా సిద్ధుకు గుర్తు చేసుకునేలా ఇచ్చింది. చెప్పు.
ఇక్కడ ఉన్న ఫొటోస్ అన్నీ మా వెడ్డింగ్ షూట్. ఇక్కడేమో ఫస్ట్ మేము ప్రేమించుకున్నప్పుడు అన్నట్టు ఈ లుక్లో చూసింది అన్నట్టు నన్ను. ఇవన్నీగా మ్యారేజ్ అయినాక అన్ని ఫొటోస్ దాపెట్టుకున్న మరి గిఫ్ట్ చేయించింది. గ్రేటే.
అట్లుంటుంది మళ్ళీ మాతోటి.
మా వీడియో అయితే మొత్తం అయిపోయింది గాయస్. ఇప్పుడైతే ఇంటికి పోవాలి. ఇక అక్కడ మా వాళ్ళు కేకు పట్టుకుని వేడి చేస్తుర్రు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికాయ మమ్మల్ని అయితే మర్చిపోకండి.
సరే బాయ్, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బాయ్ బాయ్.